Hi, welcome back. Tirupati మేము బ్రహ్మోత్సవాల గురించి మేము వెళ్తున్నాము. ఇది Vijayawada to Tirupati అనమాట. విజయవాడ కృష్ణా నదిది. ఈ బ్రహ్మోత్సవాలు అనేవి తొమ్మిది రోజులు జరుగుతాయి. అంటే రోజుకు రెండు వాహనాలు ఇక్కడ మాడవీధుల్లో తిప్పుతారు. ఈ బ్రహ్మోత్సవాలకి అంటే నేను చాలా వీడియోలు పెట్టాను ఇంతకుముందు. సో ఏంటంటే ఈ స్టార్టింగ్ నుంచి నేను మళ్ళీ నేను పెడుతున్న కొన్ని వీడియోలు నేను పెట్టలేదు. చూడండి, మనము తిరుపతి ఎంట్రన్స్ మేము వచ్చాము. ఇలాగా మనకి వెంకటేశ్వర నామాలతో ఇలాగ మొత్తం బ్రిడ్జి కూడా కనిపిస్తుంది. ఎప్పుడు తిరుపతి వెళ్ళని వాళ్ళు తిరుపతి కొండ ఇట్లా ఉంటుంది. వెంకటేశ్వర సేమ్ అంటే నామాలతోటి, అంటే ముక్కు ముఖము ఎట్లా ఉంటుందో ఆ కొండకే ఇలాగ చూపిస్తారు. మనము మంచి కెమెరాలో తీస్తే పైన కూడా లైట్లు కూడా వెలుగుతుంటాయి ఒక సైడ్ నుంచి. ఇదంతను మనము బై రోడ్డు వెళ్ళేది. ఇదంతా తోవ, అంటే వెళ్ళడానికి ఇదంతా రోడ్డు. ఇక్కడ నుంచి మనం ఏంటంటే కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు మాకు నైట్ అయిపోయింది. మార్నింగ్ ఇక్కడ విజయవాడలో బయలుదేరాము. తిరుపతి వెళ్తాటికి సిక్స్ సెవెన్ అయిపోయింది. చాలా టైం పట్టింది. ఎందుకంటే ఈ ఘాటీలు నెక్స్ట్ వెళ్ళడం, అక్కడక్కడ భోజనం ఇవన్నీ చేయడం వల్ల లేట్ అయిపోయింది. చూడండి, తిరుపతి ఎంట్రన్స్ రోడ్ చాలా బాగా అండి వీళ్ళు. అంటే ఈ తొమ్మిది రోజుల నవరాత్రులకి ఎవరైనా వెళ్ళాలంటే ముందల సేవ గురించి టికెట్ తీసుకోండి. అవన్నీ యూట్యూబ్లో చూస్తే మీకు ఎలా తీసుకోవాలి ఏమిటనేది మొత్తం మీకు అందులో డీటెయిల్స్ ఉంటుంది. ఈ నవరాత్రుల్లో కానీ తీసుకుని చాలా బాగు బాగుంటుంది. ఎందుకంటే ప్రతి దగ్గర కూడాను వాహనాలు ఉంటాయి, ఎక్కువ మంది ప్రజలు వస్తారు. అన్నీ చూడడానికి చాలా అందంగా ఉంటుందండి ఇదంతా. చూడండి, అంటే ఈ తిరుపతి కొండ స్టార్టింగ్ నుంచి పైకి వెళ్ళిన వరకు కూడాను మొత్తం వీళ్ళు ఈ లైట్ సెట్టింగ్ అనేది చాలా బాగా వీళ్ళు ఇక్కడ ఉన్న తిరుపతి దేవస్థానం వాళ్ళు చాలా బాగా ఇక్కడ అరేంజ్మెంట్ అయితే ఎక్సలెంట్గా చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళడం కూడా చాలా అందంగా ఉంటుందండి. అంటే పొగలు కూడా బాగానే ఉంటుంది. పొగలు చూస్తే ఇంకా బాగుంటుంది. అంటే నైట్ కాబట్టి మొత్తం చీకటి అయిపోయింది. లేదంటే చాలా ఈ రోడ్డు సైడ్ల కోతులని, కొన్ని కొన్ని జానవర్స్ అని చాలా ఉంటాయి ఇందులో ఈ సైడ్ అంట. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కింద నుంచి పైకి వెళ్ళిన వరకు మొత్తం ఘాటి అని, అంటే కొండ, ఏడు కొండలు అని అంటారు కదా, ఏడు కొండల వాడ వెంకటరామన్ అని అంటారు కదా, ఇవన్నీ ఏడు కొండలు పైకి వెళ్ళిన వరకు కూడాను. నేనైతే మొత్తం చూడండి, ఇప్పుడు నైట్ అయిపోయింది, చాలా బాగుంటుంది సిటీ మొత్తం కానీ, లేకపోతే పైన కొండ పైన కానీ. అది కనిపిస్తున్నది ఏంటంటే కింద నుంచి అంటే కింద పై అదే నడుచుకొని వెళ్ళిన రోడ్డు రాస్తా అదంతా ఇదండి. ఇప్పుడు మేము మాకు ఇక్కడ ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ మూడు వందలు అనేది ఈ టికెట్ దగ్గర మాకు మూడు వందల రూమ్స్ అని ఉంటాయండి. అవి కళ్యాణ మండపంలో అన్నీ మాకు ఇక్కడ ఒక ప్లేస్ ఇవ్వడం ఏంటంటే ఈ తొమ్మిది రోజులు కూడా ఇక్కడ ఉండడానికి మాకు ఇచ్చారు. ఇక్కడైతే పువ్వులతోటి లైట్ సెట్టింగ్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగా వీళ్ళు ఇక్కడైతే డెకరేషన్ కానీ మొత్తం అండి. తిరుపతి పైనుంచి మొత్తం చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది మిస్ అవ్వకండి, ఎవరైనా వెళ్ళి చూస్తామంటే. మొత్తం ఇక్కడ ఇక్కడ మొత్తం డెకరేషన్ చేసింది బంతి పువ్వులతోటి చాలా బాగా. వీళ్ళు మా ఫ్రెండ్స్ అని మేమంటే ఒక థర్టీ మెంబర్స్ వెళ్ళాము. మాకు ఇక్కడ డ్యూటీ ఏంటంటే కోనేరు ఉన్నది కదండి, అక్కడైనా మాకు డ్యూటీ మొత్తం కోనేరు దగ్గరనే. అంటే ప్రజలు స్నానం చేసే దగ్గర చాలా అంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఈ చక్రస్థానం లాస్ట్ రోజు, చక్రస్థానం రోజు లాస్ట్ రోజు కూడాను మేమే ఇక్కడ మొత్తం చూడవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఎక్కువగా ఉంటారు, కుమ్ములాటలు ఏమి ఎట్లాంటి ప్రమాదం కూడా జరగకుండా ఇక్కడ తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు చాలా జాగ్రత్తలు అయితే చాలా పోస్టులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడికి సేవ చేసిన వాళ్ళు చాలా లక్షల మందిలో ఇక్కడికి మనకి సేవ చేయడానికి వచ్చారు. నేను ముందు ముందు చాలా వీడియోస్ నేను పెడుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్.